అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి నమస్తే ఫ్రెండ్స్ నేను జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటనలో ఆయన కారు కింద నలిగి ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్త చీలి సింగయ్య అని చనిపోయిన విషయం తెలిసిందే వారి భార్యని జగన్మోహన్ రెడ్డి గారు కలిశారు ఆ కుటుంబ సభ్యులతో కలిశారు ఆ పర్యటనలో ఎవరైతే చనిపోయారో ఇంకొక వ్యక్తి ఆ కుటుంబాన్ని కూడా కలిశారు చీలి సింగయ్య భార్య మీడియాతో కూడా మాట్లాడిన పరిస్థితి నారా లోకేష్ మనుషులు నన్ను కలిశారు కేసు పెట్టమని బలవంతం చేశారు ఇంకా చాలా విషయాలు మాట్లాడారు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ కేసులో నిందితుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఏ టూగా ఉన్నారు మరి నిందితుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో ఈ కేసు పెట్టినటువంటి ఆ బాధితురాలు కుటుంబం ఎవరైతే ఉన్నారో ఆమె కలవటం అంటే కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా దీని గురించి మనం మాట్లాడదాం ప్రస్తుతం నాతో పాటు అనలిస్ట్ కట్టా కార్తీక్ ఉన్నారు కార్తిక్ గారు నమస్తే అండి నమస్తే వాళ్ళి కార్తీక్ గారు చీలి సింగయ్య భార్య ఆమె ఏం మాట్లాడారు మీరు కూడా విన్నారు సో అంటే ఎలా చూస్తారు ఈ ఘటన జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడం దాని తర్వాత ఈమె మాట్లాడటం ఇదేమన్నా ప్లాన్ ప్రకారం జరుగుతుందా ఏమంటారు మీరు ఇప్పుడు సింగయ్య భార్య మాట్లాడటాన్ని నేను తప్పుబట్టినా మాట్లాడిన విషయాలను కూడా తప్పుబట్టినాం కానీ ఎప్పుడు మాట్లాడింది టైం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని తాడేపల్లి ప్యాలెస్లో కలిసి వచ్చిన తర్వాత మాట్లాడింది ఈ పాయింట్ గుర్తుపెట్టుకో నిజానికి కేసు పెట్టింది రుజుమేరీ సింగయ్య భార్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఏటు ఆయన మీద బిఎన్ఎస్ యాక్ట్ వన్ నాట్ ఫైవ్ నమోదు అయ్యింది బిఎన్ఎస్ యాక్ట్ వన్ నాట్ ఫైవ్ నమోదు అయ్యి ఉంది కేసు కోర్టులో ఉంది నడుస్తుంది విచారణ ఆ టైంలో కేసు పెట్టిన వ్యక్తి కేసులో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తిని కలవచ్చా ఇది కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేయటం కాదా ఫస్ట్ బెస్క్ పాయింట్ రెండో పాయింట్ నేను అడగదలుచుకుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా ఓదార్పు యాత్రలు పరామర్శలు ఇవన్నీ చేశాడు ఎలా చేశాడు ఎవరికైతే బాధ ఉందో ఎవరికైతే నష్టం జరిగిందో ఎవరి కుటుంబాలైతే అయితే మనిషి చనిపోయారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించారు అక్కడ ఇక్కడ ఏం జరిగింది వాళ్ళని తన ఇంటికి పిలిపించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి సత్యని పారే పర్యటన మొత్తం ముగ్గురు చనిపోయారు అంబులెన్స్లో ఒక యువకుడు మధు చనిపోయాడు తో తోపులాట్లో తొక్కిసరాటలో శ్రోదప్పి పడిపోయి జయవర్దన్ రెడ్డి చనిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి సింగే చనిపోయాడు మొత్తం ముగ్గురు చనిపోయారు దాంట్లో ఇద్దరిని నేను జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి పిలిపించుకున్నాను నిజానికి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇళ్ళకి పోయి పరామర్శించారు కానీ వీళ్ళిద్దరి విషయంలో మాత్రం ఎందుకు డిఫరెంట్ జరిగింది నీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తా గతంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు అప్పుడేగా వైసీపీ పార్టీ పెట్టింది చనిపోయినప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన వార్తను తట్టుకోలేక కొంతమంది చనిపోయారు వాళ్ళ ఇంటింటికి పోయి పరామర్శిస్తారని జగన్మోహన్ రెడ్డి గారు హోదా పాత్ర పెట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ అలా చేయొద్దు ఎవరెవరు చనిపోయారో వాళ్ళందరినీ నీకారి పిలిపించుకొని వాళ్ళకి ఏదో సాయం చేస్తే చెయ్యని చెప్పి చెప్పింది కానీ మా భారతీయ తెలుగు సాంప్రదాయాల ప్రకారం మా కుటుంబ విధానాల ప్రకారం మా ఆలోచన ప్రకారం ఇంటికి పోయి పర పరామర్శించాలి కానీ నా ఇంటికి పిలిపించుకోవడం అనేది పద్ధతి కాదు సంస్కారం కాదు నాకు సంస్కారం ఉంది నేను అలా చేయలేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాటి గురించి చేస్తున్నా మరి ఇప్పుడు ఎందుకు ఈ ఇద్దరు కుటుంబాల విషయంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎదకపోయకుండా వాళ్ళు ఎదకి పరామర్శించకుండా తన ఇంటికి పిలిపించుకున్నారు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి సంస్కారంలో ఎందుకు మార్పు వచ్చింది అంటే వాళ్ళ ఇంటికి పోతే మీడియా ఉంటుంది జనాలు ఉంటారు పర్సనల్గా మాట్లాడటానికి ఉండదు ఇక్కడైతే మాట్లాడి బతిమాలో భామాలో బెదిరించో లొంగ తీసుకోనో తన అనుకున్న విషయాన్ని మీడియా ముందు చెప్పించవచ్చు అని కారణమా మూడో పాయింట్ ఏంటంటే నిజానికి ఈ పాయింట్ ఎప్పుడు చెప్పాలి జ సింగయ్యే చనిపోయి పదిహేను రోజులు అవుతుంది మీడియా అనేక మాలు వాళ్ళ కుటుంబాన్ని కలిసింది చాలామంది నాయకులు వాళ్ళ కుటుంబాన్ని కలిసి వైసీపీ నాయకులు కూడా కలిశారు వైసీపీ చెప్పుకుంటా పది లక్షలు ఇచ్చాము కలిసి అని అంబట్రాంబా కలిశాడు రేరాపురెడ్డి కలిశాడు ఇలా చెప్తున్నారు కదా మరి వాళ్ళు కలిసినప్పుడు అది అయ్యా నా లోకేష్ మనసు వచ్చి బెదిరించారు కేసు పెట్టమన్నారు నాకు అంబులెన్స్లో ఏదో జరిగిందని అనుమానం ఉంది ఆ పాయింట్ చెప్పవచ్చు కదా కేసు పెట్టినప్పుడు కేసులో రాయొచ్చు కదా ఆ మాటని ఎందుకని ఆ రోజు చెప్పలేదు ఈ మూడు పాయింట్స్ ఒకసారి బేసిక్గా ఆలోచించు ఈ మూడు పాయింట్స్ ప్రకారం ఆలోచించినప్పుడు ఇనేవాడు ఎర్రోడ్ అయితే చంద్రమండలాన్ని కూడా నేనే క్రియేట్ చేశాను సూర్యుని కూడా ఆకాశంలో నేనే అతికించాను కూడా చెప్పవచ్చు ఇప్పుడు ఏమో చెప్పిన దానికి వ్యాలిడిటీ ఎప్పుడు వస్తుంది ముందే చెప్పుంటే వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చిన తర్వాత కాదు ఓకే సరే పైగా చెప్పించారా చెప్పారా నేను చాలా క్లియర్గా కొన్ని పాయింట్ చెప్తా సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద మనం చూసిన విధువుల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ప్రింట్ టైరు రైట్ సైడ్ టైరు వెనక భాగంలో దాన్ని ఇరక్కపోయి ఆ కారుతో పాటు కారు రాక్కొని పోయింది భూమికి ఇడ్చుకుంటూ పోయింది మనకొస్తున్న సమాచారం ప్రకారం పక్క టెంకులు ఇరిగి ఊపిరితిత్తుల్లో గుచ్చుకొని బ్లే ఇంటర్నల్ బిల్డింగ్ అయ్యి చనిపోయాడు స్పాట్ డెడ్ కాదు స్పాట్ డెడ్ కాదు ఎందుకంటే కారు టైర్ ఏమి మెడ మీదకి నెట్ మీదకి ఎక్కినట్టు విదురు కనబట్టలేదు ఈర్చుకుపోవటం వల్ల నేలకి ఈర్చుకుపోవటం ఫలితంగా పక్క టైంకి ఇరిగి ఇంటర్నల్ బీడింగ్ జరిగింది ఆ ఇంటర్నల్ బీడింగ్ జరిగి చనిపోవడానికి టైం పట్టింది నిజానికి నా పాయింట్ ఏంది జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయిలో మెడికల్ టీం ఉంటుంది జెడ్ కేటగిరీ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గమనించలేదు ఆ డ్రైవర్ కూడా గమనించలేదు నమ్ముదాం జరిగినటువంటి విషయాన్ని కానీ వెనకాల వెనకాల కారులో ఉన్నటువంటి కన్వాయిలో ఉన్న కారు అతను గమనిస్తారు కదా జగన్మోహన్ రెడ్డి కారు కింద మనిషి పడిపోయిందని జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు ఉన్న వ్యక్తులు గమనించకపోవచ్చు కానీ వెనకాల వెహికల్ వాళ్ళు గమనిస్తారు కదా వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని అలర్ట్ చేసి వాళ్ళ కాన్వాయి మొత్తాన్ని అలర్ట్ చేసి అక్కడికి వెళ్ళే మెడికల్ టీం దిగి ఏ వీళ్ళకి సింగయ్యకి వైద్యం చేసి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఏదో ఒక వెహికల్ ఎక్కించుకొని ఇమీడియట్ ట్రాన్స్పటర్ తీసుకెళ్ళి ఉంటే బతుకుండేవాడు అంటే ఇక్కడ ఏం జరిగింది నిర్లక్ష్యం జరిగింది తీసపోయి చట్ట పడేశారు ఆ క్రియలో అది విజువల్స్ కనపడుతున్నాయి కదా సరే మనం పాయింట్ కొద్దాం ఇప్పుడు అంబులెన్స్ వైసీపీ కార్యకర్తలు ఆటో తీసుకెళ్ళి ఆటోలు తీసుకెళ్లసిన అవసరం ఏంటన్నా ప్రస్తే అర్థం కాలేదు ఆమె చెప్పిన మాటలు కూడా చాలా కార్లు ఉన్నాయి యాభై కార్లు ఉన్నాయి అక్కడ ఆటోలు తీసుకెళ్తాయి పోలీసులు ఒప్పుకోలేదట అంబులెన్స్ వచ్చేవరకు ఆగమని చెప్పారట సరే అంబులెన్స్ వచ్చేవరకు ఆగమని చెప్పారు అప్పటికేమీ కాలేదు ఫోన్ చేశాడు ఏమో కూడా ఫోన్ చేశాడు ఏం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాంకే వచ్చిందట కదా అక్కడ లేదు ఆ స్పాట్లో లేదు మరి అంబులెన్స్ వచ్చేలోపు శంగేయ్య దగ్గరికి ఏమి రావచ్చు కదా ఎందుకని రాలేదు అంబులెన్స్ రాలేని టైం పట్టిందని ఆమె చెప్తుంది కదా మరి ఆ లోపు ఎందుకు సింగయ్య దగ్గరికి ఆమె చేరుకోలేదు సింగయ్య నిజంగా సింగయ్య కనుక మాట్లాడి ఫోన్ చేసి ఉండుంటే ఎందుకు చేరుకోలేదు రెండవది ఎప్పుడైనా అంబులెన్స్లో పేషెంట్తో పాటు అటెండర్ని ఎక్కిస్తారు మరి ఎందుకు ఏమో అంబులెన్స్ ఎక్కలేదు వైసీపీ కార్యకర్తలు ఎవరు అంబులెన్స్ ఎందుకు ఎక్కలేదు సరే ఆమె లేదు స్పాట్ అంటే వైసీపీ కార్యకర్త వైసీపీ నాయకుడు మా కార్యకర్త అండి మేము హాస్పిటల్కి తీసుకెళ్తామని ఎవరో ఒకరు ఎక్కుతారు పక్కన అటెండర్ ఎక్కుతారు వాళ్ళ బంధువు స్నేహితుడు వైసీపీ నాయకుడు ఎవరో ఒకరు ఎక్కాలి కానీ ఎవరు ఎందుకు అంబులెన్స్ ఎక్కలేదు సార్ అంబులెన్స్ పోలీసులు ఎక్కడికి లేదు అనుకుందాం ఒకవేళ అనుకుందాం అవుతూ వైసీపీ వెహికల్స్ ఎందుకని పోలేదు అని వదిలేశారు గాలికి వదిలేశారు సింగే ప్రాణాన్ని పోతే పోనీ మాకేం సంబంధం అనుకున్నారా అని గాలికి వదిలేశారు పోలీసులు వదిలేశారు ఏదన్నా చేసుకొని చావని బతకని చంపుకొని ఏదన్నా చేసుకుని అని పోలీసులు కొదిలేసి వీళ్ళ మానని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మునిగిపోయారు అంతేనా ఆమె చెప్పదలుసుకుంది సరే పోనీ అంబులెన్స్లో ఏదో జరిగింది అంబులెన్స్లో ఏదో చేశారు పోలీసులు ఏదో చేశారు అనుకుందాం మరి గవర్నమెంట్ హాస్పిటల్ సింగే మాట్లాడాడుగా గవర్నమెంట్ హాస్పిటల్ ఏమి కూడా పోయి పలకరించింది కదా రూదు రూదుమేరీ వాళ్ళ భార్య మరి హాస్పిటల్ ఎలా మాట్లాడాడు పైగా డాక్టర్ చెప్పారుగా కొద్దిగా ముందు తీసుకుంటుంటే బతుకుండేవాడు అనే విషయాన్ని కూడా చెప్పారుగా అంటే చాలా క్లియర్గా ఒక స్టోరీ నలుగుతున్నట్టు అనిపించారు నీకు ఇప్పుడు పో మొత్తం నష్టానికి మొత్తం ప్రమాదానికి ప్రమాదం అని అంటున్నా కావాలని జగన్మోహన్ రెడ్డి సింగేని తొక్కి చెప్పారని నేనైతే అంటలే ప్రమాదం అని అంటున్నా కానీ ప్రమాదానికి రెండు కారణాలబ్బా ఒకటి నిర్వాహకం రెండు నిర్లక్ష్యం నిర్వాహకం ఏంటి నువ్వు తీసుకున్న పర్మిషన్ ఏంటి ఒక పరామర్శ ప్రగ్రాం కోసం పర్మిషన్ తీసుకున్నావు ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం చనిపోయినటువంటి ఒక నాగమల్లేశ్వరం అనే కార్యకర్త రెంటపరం గ్రామం ఉప సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నాడు చనిపోవడం కూడా ఎప్పుడు జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై డేట్ గుర్తుపెట్టుకో నీకు ఎప్పుడు గుర్తు వచ్చింది పరామర్శించాలని జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఏదో కాంస్య విగ్రహం ఓపెన్ చేస్తే వాళ్ళ కుటుంబంతో మాట్లాడతాను నువ్వు పర్మిషన్ తీసుకున్నా పోలీసులు కూడా పర్మిషన్ ఇచ్చారు నువ్వు వెళ్తుంది పరామర్శకు కాబట్టి రోడ్ షో కాదు కాబట్టి ర్యాలీ కాదు కాబట్టి ఒక వంద మంది తీసుకెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పల పద్నాలుగు వెహికల్స్ పదకొండు వెహికల్స్ ఆయన కనువయి ఒక మూడు వెహికల్స్ అదనంగా తీసుకెళ్ళండి కానీ రోడ్ షో లాగా చేయకండి ర్యాలీ లాగా మాత్రం చేయకండి ఎందుకంటే ఉన్నది చిన్న రోడ్డు మీరు వెళుతుంది పల్లెటూరు స్టాంప్ ప్యాడ్ జరిగితే జనం ఎక్కువ వస్తే అని పర్మిషన్ ఇచ్చారు నువ్వేం చేసావు యాభై కారులతో వెళ్ళావు వేలాది మంది జనాలు సమీకరించారు అంటే స్టాంప్ పేడ్ కారట కారణం ఎవరయ్యారు ఇక్కడ నిబంధనను ఉల్లంఘించిన జగన్మోహన్ రెడ్డి గారు కాదా నిబంధనను ఉల్లంఘించిన వైసీపీ కాదా ఎందుకు వచ్చారు అంతమంది జనం అక్కడికి ఎవరు పిలిపించారు జనాన్ని అంత అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారి కారు దగ్గరికి జనం ఎందుకు వచ్చారు ఇంకొక విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికే వచ్చారు మరి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఖండించారా అభివాదం చేశారా ఇలా కాదు కదా మనం పర్మిషన్ తీసుకుందని వైసీపీ నాయకులు నేను మండిపడాలి కదా అవును పైగా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి అభివాదం చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి దగ్గరగా వచ్చి చూడడానికి పూలు జరగడానికి అభిమానులు ఎగబడ్డారు ఒక వ్యక్తి ఏకంగా జగన్మోహన్ రెడ్డి కార్ మీద కూడా ఎక్కాడు మనకు కనబడుతుంది కేబలం నిర్వాహకం రూల్స్ను ఉల్లంఘించడం నిబంధనలు ఉల్లంఘించడం నువ్వు తీసుకున్న పర్మిషన్ పరామర్శ చేసిన ప్రోగ్రాం పబ్లిసిటీ పబ్లిసిటీ ప్రోగ్రామ్ ఒక రోడ్ షో ఒక ర్యాలీ ఈ ఇలా ప్రోగ్రాం జరిగింది ఇది ఇంకొకటి ఇది నిర్వాహకం నిర్లక్ష్యం ఎక్కడా ప్రమాదం జరిగిన విషయం జగన్మోహన్ రెడ్డి గారు గమనించలేదు ఏది సింగయ్యక జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద పడ్డ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గమనించలేదు ఎందుకు పడ్డాడు జనం తోపిసి రావటం వల్ల పడ్డాడు జనం తొక్కిసి రావటం వల్ల పడ్డాడు తోశారు పడ్డాడు పడ్డ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గమనించలేదు రమణారెడ్డి అని జగన్మోహన్ రెడ్డి గారు కారు డ్రైవరు ఏఆర్ కానిస్టేబుల్ అతను కూడా గమనించలేదు మరి అతనికి ఏదో పద్నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందంటే మరి గమనించలేదు గమనించలేదు వెనకాల వెహికల్ వాళ్ళు గమనించి ఉంటారు ఖచ్చితంగా గమనిస్తారు వెనకాల వెహికల్ అయితే ఆ వెనకాల వెహికల్ గమనిస్తారు గమనించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానుమని ఎరెక్ట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు కార్ని ఎరెక్ట్ చేస్తారు మరి ఎందుకు ఎరెక్ట్ కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ టీం దిగలేదు వైద్యం చేయలేదు ఆ కాల్లో ఏదో వెహికల్ ఎక్కించుకుని హాస్పిటల్ తీసుకెళ్ళలేదు ఊట అవుట్నా తీసపోయి పక్కన చట్టపదల్లో పడేశారు ఆ విధులు కూడా ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ నిర్లక్ష్యం ఒకటి నిర్వాహకుం నిర్లక్ష్యం ఇది జగన్మోహన్ రెడ్డి గారిని నిందితుడిగా చేర్చడానికి కారణం ఓకే బిఎన్ఎస్ యాక్ట్ వన్ నాట్ ఫైవ్ పెట్టనుకున్న కారణం ఎందుకో కూటమి గవర్నమెంట్కున్న ఉన్న రాయలకు చెప్పుకోవడం జాతకట్ట నారాంట్లో తీసపోతే ఎందుకు బిఎన్ఎస్ వన్ నాట్ ఫైవ్ కరెక్ట్ అనేది చెప్పుకుంటాడు చెప్తాడు ఖచ్చితంగా సరే అది పక్కన పెట్టేస్తే ఇది క్లియర్గా నేరం కళ్ళ కనపడతా ఉంది తప్పు కళ్ళ కనపడతా ఉంది జరిగిన విషయం కళ్ళ కనపడుతూ ఉంది ఇప్పుడు ఏంది జగన్మోహన్ రెడ్డి గారి మానవతా దుప్పతం మీద కార్తీక్ లాంటి వాళ్ళు వీడియోలు చేస్తున్నారు మాట్లాడుతున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మానవతా దుప్పతం మీద రకరకాల ఊహాగానాలు పోతున్నాయి కాబట్టి చర్చను పక్కదారి పట్టించారు ఎవరు చెప్తే మాట్లా చర్చి పక్కదారి పడింది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే నమ్మరు వైసీపీ నాయకులు చెప్తే నమ్మరు అమ్మటి రాంబాబు లాంటి వాటి పెడితే నమ్మరు ఇప్పుడు స్వంత సింగయ్య భార్య మాట్లాడింది అనుకో కొంత జనం నమ్ముతారు కదా ఇది జగన్మోహన్ రెడ్డి గారు సంబంధం లేదని చెప్తారు కదా అందుకని నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు ఆ మాటలు ముందే మాట్లాడించుంటే నిజమేనేమో అనుకునేవాళ్ళం కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కలిసిన తర్వాత సాంప్రదాయాలకు విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నాళ్ళు లేని విధంగా తన ఇంటికి పిలిపించుకొని పరామర్శ పోగ్రామ్ పెట్టుకున్న తర్వాత మాట్లాడింది కాబట్టి ఇది ఒక స్క్రిప్టెడ్ అని అర్థమవుతా ఇప్పుడు ఆమె ఏమంటుంది లోకేష్ గారు మనుషులు నా దగ్గరికి వచ్చారు మేము కూడా మీలాగా దళితులమే కానీ ఇక్కడ ఇది జరిగింది చాలా దారుణంగా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు తొక్కిచ్చేశారు నువ్వు అర్జెంటుగా కేసు పెట్టాల్సిందని చెప్పి ఒత్తిడి చేశారు బలవంతం చేశారంట కదా ఆమెని ఆమె చెప్పడం అప్పుడు నిజమే ఆ విషయాన్ని ఎప్పుడు చెప్పాలంటే నేను వెంటనే చెప్పని నీకు చెప్పడం నేను గడవడానికి అంబటి రాంబాబు వచ్చాడుగా రేరపరేట్ వచ్చారుగా వాళ్ళు పెద్ద నాయకుడు వాళ్ళు చెప్పాల్సిందిగా నన్ను ఇట్లా బెదిరిస్తున్నారయ్యా కేసు పెట్టమంటున్నారయ్యా అని చెప్పొచ్చు కదా ఏ రోజు చెప్పదు ఈ రోజు చెప్పామంటే నీ ఉద్దేశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కలిసినప్పుడు ఆమె కొంచెం బ్రెయిన్ వాష్ చేసి ఇట్లా చెప్పండి అని చెప్పారంటారా బుద్ధుడికి బోధవెచ్్యం కింద జానోదయం అయిందంట ఏమో తాడేపల్లి ప్యాలెస్ లో జానోదాయం అంది జానోదయం చేసిన దేవుడెవరు జగన్మోహన్ రెడ్డి గారు అంటే పేదరికం అనేటువంటిది ఒక శాపం ఒక భయమో భర్త లేదా లొంగ తీసుకోవడానికి ఉన్న రకరకాల మార్గాలు బెదిరించో ఇంకోటో ఏదైనా పేదోడి భయపడతాడు పెద్దోడికి ఆ భయాన్ని ఉపయోగించుకోనో బెదిరింపు ఏదో నయానో భయానో లొంగ తీసుకొని ఆమెతో ఇలా చెప్పించారేమో అనుమానం నాకు వస్తా ఉంది ఎందుకంటే చట్టగా విరుద్ధంగా ఒక కేసు నడుస్తున్నప్పుడు కేసు పెట్టిన వ్యక్తి వ్యక్తిని నిందితుడు కలవటమే తప్పు సాక్షులు ప్రభావితం చేయడం వస్తుంది ఎస్ కేసును ప్రభావితం చేయడం కిందకు వస్తుంది కేసును ప్రభావితం చేయడం కిందకు వస్తుంది ఇప్పుడు ఆ కేసును ప్రభావితం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది కానీ ఏది ఏమైనా జరిగిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి తప్పు ఉంది అని పిన్ టు పిన్ నేను చెప్పగలుగుతున్నా పిన్ టు పిన్ చెప్పగలుగుతున్నా ఆ రోజు ప్రోగ్రామ్ జరిగిన పర్మిషన్ నుంచి ఆయన చేసిన నిర్వాహకం వరకు ఆ జరిగిన ఇన్సిడెంట్ నుంచి వాస్తవం వైపుగా చెప్పగలుగుతున్నా ఇది నిజం ఇప్పుడు కోర్టు స్టే ఇచ్చింది కదండి సరే కోర్టు స్టే ఇచ్చేట ఏంటంటే అబ్బా కొన్ని మోరల్గా తప్పు అవుతాయి కొన్ని టెక్నికల్గా నిరూపించడం కష్టం ఇప్పుడు హిట్ అండ్ రన్ను కిట్ ఎన్ రాని కేసులో ఏమైంది అనుకోకుండా జరిగిన ప్రమాదం అని చెప్పేసి వదిలేస్తారు కానీ అది కారులో ప్రయాణించి జగన్మోహన్ రెడ్డి కారు డ్రైవర్ చేయడం కాబట్టి టెక్నికల్ తప్పించుకోవడానికి అవకాశాలు కానీ మానవత్వ కోణంలో సమాజ కోణంలో మాత్రం ఈ తప్పును ఎత్తి చూపించాల్సిన అవసరం ఉంది ఒక నాయకుడే ఇలా చేస్తే ఎలా అనేటువంటిది అందుకని మనం సహేతికంగా మాట్లాడాలి సమాజానికి అందించాలని ఇన్ఫర్మేషన్ అందించాలి ఓకే టెక్నికల్గా కోర్టులో ఏమవుతుంది ఏంటి బిఎన్ఎస్ వన్ నాట్ ఫైవ్ నిలబడిద్దా లేదా అది వేరే చర్చ టెక్నికల్గా నిలబడ్డా నిలబడకపోయినా సమాజంలో చేసే జరిగినటువంటి ఒక తప్పుని ఎత్తి చూపించాల్సిన బాధ్యత సమాజం దృష్టిలో జగన్ ఇక్కడ తప్పు చేశాడు జగన్ దీన్ని మార్చుకోవాలి అని చెప్పాల్సిన బాధ్యత జర్నిస్టు మనకుంది ఎస్ చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయన్నది ఇప్పటికే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా కౌంటర్ చేస్తూ ఉన్నారు భార్యతో కావాలని చెప్పించారని సో నెక్స్ట్ ఏం జరగబోతుంది కూడా మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం కార్తి థ్యాంక్ యూ వెరీ మచ్